తుఫాన్ ప్రభావంతో సూళ్లూరుపేటలో విపత్తు నిర్వహణ బృందాలు అప్రమత్తమయ్యాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. దీంతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులు అత్యంత అప్రమత్తం వహించారు. తాజా సమాచారం ప్రకారం 9వ బెటాలియన్ ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందం అసిస్టెంట్ కమాండెంట్ ఆనంద్ ఖన్నా ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ శ్రీనివాసులు మరియు సిబ్బంది సూళ్లూరుపేటకు చేరుకున్నారు. ముంపు ప్రమాదం ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ముందుగా అప్రమత్తం చేశారు.
తుఫాన్ ప్రభావంతో సూళ్లూరుపేటలో అప్రమత్తం, విపత్తు నిర్వహణ బృందాల సిద్ధత. బంగాళాఖాతంలో ఏర్పడిన మోంతా తుఫాన్ ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలో భారీ వర్షాలు కురుస్తుండటంతో అధికారులు అత్యంత అప్రమత్తమయ్యారు. తాజా సమాచారం ప్రకారం 9వ బెటాలియన్ ఏపీఎస్డీఆర్ఎఫ్ బృందం అసిస్టెంట్ కమాండెంట్ ఆనంద్ ఖన్నా ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ శ్రీనివాసులు మరియు సిబ్బంది సూళ్లూరుపేటకు చేరుకున్నారు. ముప్పు ప్రమాదం ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను ముందస్తుగా అప్రమత్తం చేస్తున్నారు. సూళ్లూరుపేట శాసనసభ్యులు నెలవల విజయశ్రీ ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఎస్ వెంకటేశ్వర ఆదేశాల మేరకు రెవెన్యూ, పోలీస్, ఏపీఎస్డీఆర్ఎఫ్ బలగాలు సమన్వయంతో పనిచేస్తున్నాయని అన్నారు. ఎటువంటి ప్రాణ లేదా ఆస్తి నష్టం జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, మండలంలో 7 నీటి ప్రవాహ కేంద్రాలు గుర్తించామని, రాకపోకల్లో ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టామని చెప్పారు. అలాగే తహసీల్దార్ కార్యాలయంలో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ప్రజలు ఎవరైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పక్షంలో వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 08623244122కి సంప్రదించాలని తెలిపారు. మోంతా తుఫాన్ ప్రభావం కొనసాగుతుందని, సూళ్లూరుపేట ప్రజలు దయచేసి లోతట్టు ప్రాంతాలకు దూరంగా ఉండాలని, జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని ఆమె హెచ్చరించారు. తుఫాన్ పరిస్థితులపై విజిల్ అలర్ట్ టీం నిరంతరం పర్యవేక్షణలో ఉందని తెలిపారు.
జనాలకి ప్రాణహాని కలగకుండా అలాగే ధనహాని కలగకుండా కూడా చూడమని అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారు కూడా నిన్న కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి ప్రతి మండలానికి స్పెషల్ ఆఫీసర్ వేసి, అలాగే ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరినీ కూడా అప్రమత్తం చేసి, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా అలర్ట్ గా ఉండమని చెప్పి కూడా నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అలాగే టౌన్ లో కూడా ఎక్కడైతే బ్యానర్లు ఉన్నాయో అవన్నీ కూడా రిమూవ్ చేసి లేదా హోల్స్ పెట్టి గాలి వేగం వల్ల ప్రజలకి ప్రాణహాని కలగకుండా కూడా చూడమని కూడా ఇన్స్ట్రక్షన్స్ అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మండల అధికారులు అందరూ కూడా అలర్ట్ గానే ఉన్నారు. ప్రతి చోట అధికారులు విషయాలు కనుక్కుంటూ మాకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ రోజు తనియాలకి బ్రిడ్జ్ చూడడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కాలంగి నది ఫోర్స్ వల్ల ఇటువైపు బ్రిడ్జ్ ఇప్పటివరకు అయితే మనకు బ్రిడ్జ్ మీద ఎలాంటి రాకపోకలకి ఇబ్బంది లేదు. అలా ఇబ్బంది లేకుండా కూడా ఎంఆర్ఓ గారు ఇక్కడ ప్రాపర్ గా అన్ని చూసుకుంటున్నారు. అలాగే ఆర్డబ్ల్యూఎస్డి గారు కూడా ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా ఉన్నారు. ఆయన కూడా అన్ని కూడా పరిశీలిస్తూ మనకు విషయాలన్నీ కూడా అందిస్తున్నారు. కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా, అధికారులందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. ఇంకొక రోజు మనకు తుఫాను హెచ్చరిక ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్లలోనే ఉంటూ ఎక్కడికి ప్రయాణం చేయొద్దండి. వీలైనంత ఎమర్జెన్సీ ఉంటే తప్ప ఎవరు ఇళ్ల నుంచి బయటికి రాకుండా ఉంటే వాళ్ళకి ఇబ్బందులు రావు. ఎందుకంటే రోడ్లు కూడా అన్ని జారుతుంటాయి, బైకులతో చాలా మంది బయటికి రావడం వల్ల ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలు వాళ్ళకి వాళ్ళు కొంత జాగ్రత్తలు తీసుకొని విలువైన వస్తువులు ఏమన్నా కింద ఉంటే ఈ సర్టిఫికేట్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మెడికల్ రిపోర్ట్స్ ఇలాంటివి ఏమన్నా ఉంటే పైన ప్లేస్ చేసుకొని, అలాగే ఎలక్ట్రికల్ వస్తువులు ఎక్కువగా వాడకుండా, స్విచ్ల జోలికి వెళ్లకుండా, కరెంట్ కానీ లేదా కరెంట్ స్తంభాల దగ్గర, చెట్ల దగ్గర ఎక్కువగా బయట ఉండొద్దు. అలాగే వేటకు వెళ్లకుండా కొన్ని జాగ్రత్తలు మనకు మనం పెట్టుకొని తీసుకుంటే అధికారులు మనం రక్షించడానికి ఉన్నారు. కాకపోతే మన జాగ్రత్తలు మనం కూడా తీసుకుంటే మనకు ఎలాంటి ప్రమాదాలు లేకుండా ఈ తుఫాన్ నుంచి బయటపడే మార్గం ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకోండి. అధికారులు అందరూ అందుబాటులో ఉన్నారు. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి కానీ లేదా అధికారులకు కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళని రక్షించే కార్యక్రమం కూడా ఉంటుందని అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సూళ్లూరుపేట మండలంలో ముంతా తుఫాను కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మండలంలో ఎలాంటి ఆస్తి నష్టము కానీ, ప్రాణ నష్టము కానీ, పశు నష్టము కానీ ఎలాంటి నష్టము జరిగి ఉండలేదు. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ వారు, గౌరవ ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట మండలంలో 6 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం అనేది ప్రజలకు ఎప్పుడు ఇబ్బంది కలిగినా ఆ పునరావాస కేంద్రాలకు తరలించేటట్టుకు అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుని ఉన్నాం. అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ వారు బలగాలను సూళ్లూరుపేటకు పంపి ఉన్నారు. అదేవిధముగా ప్రజలకు ఎలాంటి సమస్యనైనా ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కొనేదానికి ఎస్డిఆర్ఎఫ్ బలగాలు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ మేము సిద్ధముగా ఉన్నాం. అదేవిధంగా సూళ్లూరుపేట మండలంలో కూడా 7 నీటి ప్రవాహక ప్రాంతాలను గుర్తించి ఉన్నాం. ప్రస్తుతానికి మండలంలో రాకపోకలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలిగి ఉండలేదు. ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనే దానికి ఎస్డిఆర్ఎఫ్ బలగాలు కానీ, రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీసు యంత్రాంగం కానీ అన్ని ఏర్పాట్లు చేసుకుని ఉన్నాం.